Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బంగారుపాళ్యం మండలం మంగళపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విలువలపై ప్రజ్ఞాధారణ కార్యక్రమం నిర్వహించబడినది. తొమ్మిదవ తరగతి విద్యార్థిని ఏ లహరి పై విలువలను ఆరు వందల దశాంశ స్థానాలను అవలీలగా చెప్పినది. లహరి కేవలం నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో ఆరు వందల దశాంశ స్థానాలను చెప్పినది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కెఎస్ రాజ్యలక్ష్మి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల నైపుణ్యం అమోఘమని, వారి ప్రతిభను గుర్తిస్తే అన్ని రంగాలలో రాణిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమం మెంటర్ గణిత అవధాని, ఆంధ్రప్రదేశ్ మ్యాథ్స్ ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు హెచ్ అరుణ శివప్రసాద్ మాట్లాడుతూ, క్రీస్తుపూర్వం రెండు వేల సంవత్సరాల క్రితమే పై విలువలపై పరిశోధనలు జరిగాయని, మన దేశానికి చెందిన ఆర్యభట్ట మొట్టమొదటిసారిగా పై విలువను నాలుగు దశాంశ స్థానాలకు సవరించి చెప్పారన్నారు. ప్రస్తుతం పై విలువ అంతము కానిదని, దీని విలువను ఆరు వందల స్థానాలను కళ్లకు గంతలు కట్టుకొని చెప్పడమే కాకుండా ఆ విలువలలో యాదృచ్ఛిత విలువను సైతం లహరి చెప్పడము గర్వకారణమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంజీవి, మోహన్ రెడ్డి, శ్రీనివాసులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
I'm A. Lahari. I'm studying ninth class in Z P H S Mangalpalli. Today I will tell six hundred decimals of pi value. three point one four one five nine two six five three five eight nine seven nine three two three eight four six two six four three three eight three two seven nine five zero two eight eight four one nine seven one six nine three nine nine three seven five one zero five eight two zero nine seven four nine four four five nine two three zero seven eight one six four zero six two eight six two zero eight nine nine eight six two eight zero three four eight two five three four two one one seven zero six seven nine eight two one four eight zero eight six five one three two eight two three zero six six four seven zero nine three eight four four six zero nine five five zero five eight two two three one seven two five three five nine four zero eight one two eight four eight one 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 seven four five zero two eight four one zero two seven zero one nine three eight five two one one zero five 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 nine six four four six two two eight two two nine four eight nine five four nine three zero three eight one nine six.